పాలసముద్రంలో త్రికూటమనే అందమైన పర్వతం ఉంది. అది పదివేల ఆమడల పొడవు, అంతే వెడల్పు, ఎత్తు కలిగి త్రిభుజాకారంలో ఉంటుంది. దానికి బంగారం, వెండి, ఇనుము నిండిన మూడు శిఖరాలు ఉన్నాయి. ఆ కొండ ఆకాశాన్ని అంటే పెద్ద పెద్ద కల్పవృక్షాల్లాంటి చెట్లతో, గల్లుగల్లుమని మ్రోగుతూ పారే సెలయేర్లతో, మంచినీటి సరస్సులతో, రంగురంగుల రత్నాలతో, ధాతువులతో నిండి ఉంటుంది. ఆ త్రికూటం దేవతలను, యక్షులను, కిన్నెరలను కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ అడవిలో లెక్కకు మించిన మదించిన ఏనుగులు ఇతర జంతువులు కన్నెత్తి చూడడానికి కూడా భయపడేంత భయంకరంగా ఉంటాయి. అవి ఒకనాటి సాయంత్రం కొండగుహల్లో నుండి విహారానికి బయలుదేరాయి. ఆ మదపుటేనుగులు రకరకాల క్రీడలతో విహరింపసాగాయి. ఆటలు ఆడి ఆడి వాటికి దాహం వేసింది. నీళ్ల మడుగు వైపు నడిచాయి. ఆ ఏనుగులకు రాజైన గజేంద్రుడు దారి తప్పి గుంపు నుండి విడిపోయాడు. కొన్ని ఆడ ఏనుగులు మాత్రం ఆ గజరాజును సేవిస్తూ అతని వెంట ఉన్నాయి. వాటితో ఆడుతూ విహరిస్తూ వేరే దారి గుండా నడిచాడు. గజరాజు ఒకచోట ఒక నీటి మడుగు చూశాడు. ఆ మడుగులో ఎన్నో విచ్చుకున్న కమలాలు ఉన్నాయి. మదపటేనుగులు నిర్మలంగా ఉన్న ఆ పద్మసరస్సును చూసి దప్పికతో అందులో దిగాయి. గలగలమని శబ్దాలు చేస్తూ నిండుగా నీళ్లు త్రాగాయి. గజరాజు తన తొండంతో నీళ్లు పీల్చి మునిగాళ్లపై నిలిచి వేగంగా పైకి చిమ్మాడు. ఆడ ఏనుగులపై నీళ్లు చల్లాడు. తన ఆటలతో ఆ సరస్సును అల్లకల్లోలం చేశాడు. దాంతో ఆ మడుగు అందచందాలు మాసిపోయాయి. ఈ విధంగా గజరాజు సరస్సులో ఆడే సమయంలో ఆ మడుగులో ఓ మూలదాగి ఉన్న ముసలిరాజు అతనిని చూశాడు. బుగబుగమనే చప్పుళ్లతో పెద్ద పెద్ద బుడగలు పుట్టి అలలు ఆకాశానికి ఎగిరిపడేటట్లు, గాలికి సుడిగుండాలు లేచేటట్లు తోక జాడించాడు. ఆ మకరరాజు గజరాజును వడిసి పట్టుకున్నాడు. గజేంద్రుడు ముసలి పట్టు తప్పించుకున్నాడు. ఏనుగు తన పొడవైన తొండంతో కొట్టిన దెబ్బకు ముసలి దెబ్బతిని నీళ్లల్లో పడిపోయింది. వెంటనే అది తేరుకొని ఏనుగు ముందరి కాళ్ళు పట్టుకుంది. ముసలి ఏనుగును మడుగులోకి ఈడ్చింది. ఏనుగు ముసలిని గట్టుపైకి లాగింది. ఏనుగు కంటే ముసలి, ముసలి కంటే ఏనుగు బలమైనవి అనుకుంటూ అన్ని లోకాల్లోని వీరులు ఆశ్చర్యపోయారు. ఈ మకరి రెండు ఎడతెరిపి లేకుండా ముట్టెలతో తాకుతూ తలలు ముక్కలయ్యేటట్లుగా, నెత్తురు కారేటట్లు వాడి పండ్లతో పొడుచుకున్నాయి. పట్టు వదలకుండా గట్టిగా నిలదొక్కున్నాయి. సరస్సులో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. వాటి పోరాటం లోకాలకు భయంకరంగా సాగింది. ఆ సమయంలో ముసలితో పోరాడుతున్న గజరాజును ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళలేక ఏనుగులు చూస్తూ ఉండిపోయాయి.
మొసలికి నీళ్లలోనే బ్రతుకు తెరువు కావడం వల్ల క్రమంగా దాని బలము, పట్టుదల పెరిగాయి. గజరాజు రాను రాను కృష్ణపక్షపు చంద్రుని వలె అంతకంతకు నీరసపడుతున్నాడు. మొసలి సింహం వలె హూంకరించి ఏనుగు కుంభస్థలంపైకి ఉరికింది. మెడను వీపుని కరిచి బాధ పెట్టింది. తోక కొరికింది. ఎముకలు దంతాలు విరిగేటట్లు ఢీకొంది. ముసలి తన పరాక్రమంతో ఎన్నో విధాలుగా గజరాజును నొప్పించింది. గజేంద్రుడు ఘోరమైన ముసలివాడి కోరలకు చిక్కి బాధతో అలమటించాడు. అయినా సరే గజరాజు విసుగు చెందకుండా రాత్రుళ్ళు పగళ్ళు వెయ్యి సంవత్సరాలు తీవ్రంగా పోరాటం కొనసాగించాడు. పూర్వజన్మ పుణ్యఫలం వల్ల గజరాజు ఈ విధంగా ఆలోచన చేసింది. ఈ ముసలిని ఎలా గెలవాలి? ఏ దేవుణ్ణి ప్రార్థించాలి? ఎవరు నన్ను కాపాడుతారు? ముసలిని అడ్డగించే వారెవ్వరు? అడవిలో పెక్కు ఏనుగుల సమూహానికి రాజైన గొప్ప గౌరవాన్ని పొందాను. ఎన్నో ఆడ ఏనుగులకు అధినాథుడిగా ఉన్నాను. వానజలధారలతో పెరిగిన మంచి గంధం చెట్ల నీడలో సుఖంగా ఉండకుండా మడుగులో ఎందుకు దిగాను? భగవంతుడా, భయం కలుగుతూ ఉంది. నా గతి ఏమవుతుందో? ఈ లోకం ఎవరి వల్ల పుట్టుతుందో, ఎవ ఎవనితో కలిసి ఉంటుందో, చివరికి మరలా ఎవరి యందు కలిసిపోతుందో అటువంటి ఆ భగవంతుని శరణు కోరుతాను. శాశ్వతంగా అఖండమైన రూపంతో ప్రకాశించే ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. దేవుడు ఆర్తులెడల ఉంటాడంటారు, అన్ని దిక్కుల్లోనూ ఉంటాడని అంటారు. అటువంటి దేవుడు మరి ఉన్నాడో లేడో ఈ విధంగా తలంచి మనసులో భగవంతుణ్ణి ప్రార్థించాడు. భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు. నా ధైర్యం తగ్గిపోయింది. ప్రాణాలు ఏ క్షణంలోనైనా పోయేటట్లు ఉన్నాయి. మూర్ఛ వస్తుంది. శరీరం చిక్కిపోయింది. నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు. రావయ్యా, కరుణించి నన్ను కాపాడయ్యా అని వేడుకున్నాడు. ఆ సమయంలో కష్టాలలో చిక్కుకున్న వారిని కాపాడే భగవంతుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో అంతఃపురంలో ఉన్నాడు. అందులో ఓ ప్రక్కనున్న మేడకు దగ్గరలోనే అమృత సరస్సు దగ్గర చంద్రకాంత శిలల అరుగుపై కల్వ పువ్వుల పాన్పుపై శ్రీ మహాలక్ష్మితో వినోదిస్తున్నాడు. ప్రణయ కోపంతో లక్ష్మీదేవి చీరచెంగు లాగుతూ ఆమెను ఆట పట్టిస్తున్నాడు. భయంతో స్వాధీనం తప్పి కాపాడు కాపాడు అని ఆర్తితో విలపిస్తున్న గజేంద్రుని మొర విన్నాడు. గజరాజును కాపాడాలనే ఆతృతతో శ్రీహరి ఒక్కసారిగా త్రుళ్ళిపడి లేచాడు. కాపాడు కాపాడు అని భక్తుడు పెట్టే మొర ఒక్కటే వినపడుతోంది. అతనిని కాపాడాలని తొందరపడుతున్నాడు. లక్ష్మీదేవికి ఏమీ చెప్పలేదు. శంకుచక్రాలను చేతిలోకి తీసుకోలేదు. సేవకులెవరినీ పిలువలేదు. గరుడ వాహనం సిద్ధపరచుకోలేదు. చెవులపై జారిన జుత్తుముడిని సరిచేసుకోలేదు. ప్రణయకోపంతో లేచి వెళ్తున్న లక్ష్మీదేవి చీర కొంగును వదిలిపెట్టలేదు. ఆయన గజరాజు మొరలన్నీ విని ఆకాశ మార్గాన బయలుదేరాడు. విష్ణువు వెనుక లక్ష్మీదేవి, ఆ వెనుక అంతఃపుర స్త్రీలు, గరుడు, శంఖము, చక్రము, నారదుడు, విశ్వక్సేనుడు, వారి వెనుక వైకుంఠంలోనున్న మిగిలిన వారందరూ విష్ణుమూర్తిని వెంబడించారు. లక్ష్మీదేవి భర్త ఎక్కడికి వెళ్తున్నాడో అడగాలనుకుంది, కానీ అడగలేకపోయింది. ఆకాశ మార్గాన వెలుగుతున్న విష్ణుమూర్తిని చూస్తున్న దేవతలు నమస్కారాలు చేశారు. కానీ గజరాజును కాపాడాలనే తొందరలో మైమరిచి వారి మ్రొక్కులు కూడా అందుకోలేదు. అలా బయలుదేరి వెళ్ళిన నారాయణుడు త్రికూటం చేరాడు. విష్ణువు మొసలిని చంపడానికి తన చక్రాన్ని పంపాడు. ఆ చక్రం దేవతలను కాపాడేది, భూమండలాన్ని వణికించే వేగం కలది, ఎదురులేనిది. ఆ చక్రాయుధం రివ్వున వెళ్లి మొసలి తల నరికేసింది, దాని ప్రాణం తీసింది. మొసలి పట్టు విడిచిపెట్టడంతో గజరాజు ఉత్సాహంగా కాళ్ళు కదిలించాడు. విష్ణువు తన పొడవైన చేతిని చాచి గజరాజును మడుగులో నుండి బయటకి రావడానికి సాయపడ్డాడు. అతని వెన్ను తట్టి బాధ పోగొట్టాడు. విష్ణుమూర్తి హస్తస్పర్శతో అతని శరీర తాపమంతా చల్లారిపోయింది. సంతోషంతో ఆడ ఏనుగులతో కలిసి ఆనందంగా ఘీంకారం చేశాడు. ఆ మొసలి ముని శాపం వలన కలిగిన తన మకర రూపం వదిలి who who అనే గంధర్వుడిగా మారిపోయింది. ఆ గంధర్వుడు స్వామిని మిక్కిలి భక్తితో కీర్తించి స్వామి అనుగ్రహం పొంది గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. మొసలితో పోరాడిన గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడనే రాజు. ద్రవిడ దేశాన్ని పరిపాలించేవాడు. అతడు గొప్ప విష్ణు భక్తుడు. ఒకనాడు ఏకాగ్రతతో విష్ణు ధ్యానం చేస్తూ మైమరిచి ఉన్నాడు. అక్కడికి వచ్చిన అగస్త్య మహర్షిని గమనించలేదు. దానికి ఆ మహర్షి కోపగించి అజ్ఞానంతో కూడిన ఏనుగుగా పుట్టమని శపించాడు. ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా, అతని సేవకులు ఏనుగులుగా పుట్టారు. రాజు ఏనుగుగా పుట్టినప్పటికీ విష్ణు భక్తి వలన అతనికి ముక్తి లభించింది. గజరాజును కాపాడిన తర్వాత శ్రీహరి చిరునవ్వు చిందిస్తూ లక్ష్మీదేవితో, ఇతరులకు మొరపెట్టుకోకుండా నన్ను విడవకుండా ప్రార్థించిన వారిని నేను రక్షిస్తాను, ఇది నీకు తెలుసు కదా అన్నాడు. లక్ష్మీదేవి, నీవు సమస్తానికి ప్రభువైన వాడవు. నీ పాదాలను మనస్సులో ఉంచుకుని పూజించడమే నా పని. అందుకే నిన్ను అనుసరించి వచ్చాను అని స్తుతించింది. ఇదంతా చూస్తున్న గంధర్వులు, దేవతలు జయ జయ ధ్యానాలు చేశారు. విష్ణుమూర్తి పరివార సమేతంగా వైకుంఠానికి బయలుదేరాడు.